జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలోని ఎర్రవల్లి మండలం ధర్మవరం ప్రభుత్వ బీసీ బాలుర పాఠశాల విద్యార్థులు శుక్రవారం రాత్రి అస్వస్థతకు గురికావడం ఆందోళన కలిగించింది. కలుషితాహారం తిని 50 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. శుక్రవారం రాత్రి భోజనం చేసిన తర్వాత విద్యార్థులకు కడుపు నొప్పితో పాటు వాంతులు అయ్యాయి. చికిత్స కోసం వెంటనే గద్వాల జిల్లా ప్రభుత్వాస్పత్రికి తరలించి విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారు. కలుషిత ఆహార ఘటన తెలుసుకున్న జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ వెంటనే స్పందించారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాల్సిందిగా సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. జిల్లా collector BM Santosh, Gadwal MLA Bandla Krishnamohan Reddy, Alampur MLA Vijayudu, జిల్లా బీజేపీ నాయకురాలు డీకే స్నిగ్ధరెడ్డి తదితర రాజకీయ నాయకులు వచ్చి విద్యార్థులను పరామర్శించారు.
ఆ పిల్లాడు ఎక్కువ సీరియస్ ఉన్నట్టున్నాడు.
ఇంకో సెకండ్ తీసుకురండి.
మెల్ల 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 మెల్లగా మెల్లగా.
Side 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 side.
12 12 అమ్మా 12.
మిక్స్ చేసిందా? ఎట్లా చేస్తుందా? పిల్లవాడికి మిక్స్ చేస్తుందా?
ఎప్పుడోసారి వస్తుంది.
అవి అప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
అప్పుడేం కాదు.
సాంబారు, మజ్జిగ, గుడ్డు అన్నీ ఒకటేసారి అవుతుంది.
ఏం తింటే అయింది బాబు ఫుడ్ పాయిజన్? ఏం తింటే అయింది?
క్యాబేజీ పూతగడ్డ.
క్యాబేజీ పూతగడ్డ.
పూతగడ్డ.
నైట్ ఏమేమి పెట్టినారు?
అదే క్యాబేజీ పూతగడ్డ, సాంబార్, గుడ్డు, మజ్జిగ.
ఎప్పుడైనా ఉప్పు కారం పులుపు ఏమైనా కొత్తగా అంటే రోజు తినే దానికన్నా డిఫరెంట్గా ఏమైనా అనిపించిందా?
ఏమన్నా
ఎప్పటిలాగానే ఉందా?
సాంబార్. సాంబార్.
పైన నూనె ఉందా?
మజ్జిగ కూడా.
మజ్జిగ నూనె ఉందా పైన?
మళ్ళీ ఏంటి వేలా జరూర్ లేదా? బాగాలేదా? స్టడీ బాగుందా? మరి ఇది బాగుందా? గురుకులేనా మా సోషలిస్టా? సోషలిస్ట్. ఎవరు అందరు? చిన్నపాడ. చిన్నపాడు. అంత దూరం ఎందుకు పోయినారు మీరు? మన ఊరు లేదు హాస్టల్. గద్వాలు ఇన్ని హాస్టల్ పెట్టినారు. ఎక్కడ ఉందా? ఏంటి రాని? ఈయన మస్తు ఖాళీ ఉంది. ఎక్కడ మీది? ఎవరు ఈ కొండాపురం. ఏంటి అంత దూరం ఎందుకు? ధరూర్లో ఉంది హాస్టల్. నా వల్లే లేవా మనం ఉంది. మళ్ళీ మనం పెట్టుకొని అంత దూరం ఏంటి? ఇద్దరు కొండాపురం నువ్వురా.
ఇక్కడ.
చేయి.
ఇప్పుడు వచ్చిన తర్వాత ఎందుకు అది चोर नहीं तो भी चलती है, मिठा पानी आता है। ఇప్పుడు ఎట్లా ఉన్నారు? రిపోర్ట్ ఆన్లైన్.
నా హాస్పిటల్ పోనా?
దేనికోసం లాస్ట్ టైం
ఫోన్ వస్తుంది. కార్బన్ డైరెక్ట్ హాస్పిటల్.
ఇప్పుడు ఏంటి ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటి? అందరికీ అయిందా? 55 మంది వచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళు మీతో పాటు వచ్చారు. ఇప్పుడు దీనికి సోర్స్ కాస్ట్ మాత్రం 3 ఏళ్ళ ముందు, అది అయినాక 3 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మీ పేరెంట్స్ కానీ చెప్పినారా? ఏమన్నారు? భయపడాల్సిన అవసరం లేదు, మీరు హాస్టల్కి వెళ్ళండి, మంచిగా ఎందుకు అయింది అని చూసుకొని ఆ పిల్లలతో చదివిస్తున్నాం, ఇంట్లో భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ పొట్ట నొప్పి ఏమీ లేదు, కడుపు నొప్పి ఏమి లేదా? నిన్న రాత్రి వచ్చినప్పుడు వామిట్ అయిందా? నిన్న రాత్రి అయిందా? ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు? ఇప్పుడు కడుపు నొప్పి ఎంత తక్కువ అయిందా? ఇంకా కడుపు నొప్పి ఉన్నాయా? మీ డాక్టర్ చూసుకుంటున్నారా మంచిగానే? రాత్రి వచ్చినప్పటి నుంచి చూసుకుంటున్నారు. ఏమి ఇచ్చారు మీకు మెడిసిన్?
గోళీ ఇచ్చారు, తీసుకున్నారు.
హఫీజ్ భాయ్ పైకి పెట్టు.
ఇన్సిడెంట్ జరిగింది ధర్మవరం హాస్టల్లో. టోటల్ 140 మంది టోటల్ హాస్టల్ స్ట్రెంత్ ఉండేది. దాంట్లో నిన్న 110 మంది ఉన్నారు. దాంట్లో రాత్రి హాస్పిటల్కి 54 మంది వచ్చారు. టోటల్ 110 మంది ఉంటే ఇది రీజన్ ఏమని తెలుసుకుంటే క్యాబేజ్, కాలీఫ్లవర్ రెండు కలిపి ఫస్ట్ టైం చేయడం జరిగింది అన్నారు, వంట చేయడం జరిగింది అని. సో మోస్ట్లీ మన అనుమానం ఏదంటే క్యాబేజ్, కాలీఫ్లవర్ పెట్టడం వల్ల ఫస్ట్ టైము. సో అది హైజీనిక్గా ఉందా ఏమి మనం చూస్తాము. సో ఫస్ట్ ఇనిషియల్ రిపోర్ట్ ఇప్పుడు మాట్లాడితే 55 మందిలో ఆల్రెడీ 32 మందికి పంపించేశారు. 54 మందిలో ఇంకా 22 మందిలో ఉన్నారు. సో ఎవరికి ఏమి సివియారిటీ లేదు. మెడికల్ సూపరింటెండెంట్ గారు ఉన్నారు. నిన్న రాత్రినే మనకు అక్కడ కాల్ చేసిన వెంటనే అంబులెన్స్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి ఇక్కడ రావడానికి ముందు మన అందరూ డాక్టర్స్, సూపరింటెండెంట్ గారు, డిప్యూటీ సూపరింటెండెంట్, ఆర్ఎంఓ అందరు ఇక్కడ ఉన్నారు. వచ్చిన వెంటనే వాళ్ళకి ఇమీడియట్ ట్రీట్మెంట్ ఇచ్చేసి, సో వచ్చినప్పుడు ఒక ఇద్దరు మాత్రమే ఎక్కువ డిహైడ్రేషన్ అయింది తప్ప మిగతా వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారు. వామిటింగ్ రావడం వల్ల, రాత్రి కావడం వల్ల కొంచెం ఫోబియాలో ఎక్కువ భయపడి వచ్చినారు. సో 54 మంది వస్తే ఇప్పుడు 32 మంది ఆల్రెడీ డిశ్చార్జ్ అయిపోయినారు. మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు డాక్టర్ అబ్జర్వేషన్లో పెట్టినారు. మధ్యాహ్నం వరకు చూస్తారు. చూసిన తర్వాత స్టేబుల్ ఉంటే పంపించేస్తారు. అబ్జర్వేషన్లో పెట్టాలనుకుంటే ఇక్కడనే ఉండి తప్పనిసరిగా చూసుకుంటారు. సో ఇప్పుడు వార్డెన్ లేరు అని చెప్తున్నారు కాబట్టి వార్డెన్ డ్యూటీ ఉంటే తప్పనిసరిగా అతనికి సస్పెండ్ చేసి మనం చర్యలు తీసుకుంటాము. సో గద్వాల జిల్లాలో ఇట్లాంటి ఫుడ్ పాయిజనింగ్ మేము ఇదే ఫస్ట్ టైం కావడం జరిగింది, విషాదకర విషయం. కానీ అది ఫస్ట్ ఇప్పుడు డాక్టర్స్ కూడా అది డైజెషన్కి కాలీఫ్లవర్, క్యాబేజ్ రెండు కాంబినేషన్లో పెట్టడం వల్ల ఇండైజెషన్కి కూడా గురి అయ్యింది. అండ్ కొంచెం ఎక్కువ ఆయిల్ కూడా పెట్టినారని పిల్లలు అంటున్నారు. ఇప్పటికైతే అందరూ పిల్లలు సేఫ్గా ఉన్నారు. సో అందరూ డాక్టర్స్ అటెండ్ చేసినారు, పీడియాట్రిషియన్స్ కూడా ఉన్నారు. సో అందరూ వచ్చి చూసినారు, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇన్సిడెంట్ కాకుండా కూడా మనం ఆల్రెడీ కమిటీ పెట్టినాం. తహసీల్దార్ కూడా విజిట్ చేస్తారు. నేను కూడా ఒక నెల క్రితం ఆ హాస్టల్కి వెళ్ళడం జరిగింది. బిల్డింగ్ బాగాలేదంటే పక్క ZPHS స్కూల్కి కూడా మనం షిఫ్ట్ చేయడం జరిగింది. కాన్స్టెంట్గా అందరూ విజిట్ చేస్తున్నారు. కానీ ఆ క్యాబేజ్, కాలీఫ్లవర్ పెట్టడం వల్ల ఈ ఇష్యూ జరిగింది. దాన్ని తప్పనిసరిగా మనం ఎవరు బాధ్యతలు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటాము. ఇట్లాంటి ఇష్యూ కూడా జరగకుండా ఫుడ్ కమిటీ కూడా పెట్టినాము. అయినా కూడా ఎందుకు అయింది ఏంటని చూసుకొని మళ్ళీ ఇట్లాంటి ఇష్యూ కాకుండా తప్పనిసరిగా మనం చర్య తీసుకుంటాం.
సార్, బాయిల్ ఎగ్ కూడా ప్రాబ్లం ఉంటున్నారు కదా సార్, బాయిల్ ఎగ్ వల్ల కూడా వచ్చిందని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు తల్లిదండ్రులు.
బాయిల్డ్ ఎగ్ ఇప్పుడు పిల్లలతో మాట్లాడితే బాయిల్డ్ ఎగ్ ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదన్నారు. అయినా కూడా మనం అది వెరిఫై చేపిస్తాము. సో ఫుడ్ శాంపుల్ కూడా ఉంటే ఫుడ్ ఇన్స్పెక్టర్కి పంపించి, ఇక్కడ లేదు మనకి ల్యాబ్స్, మహబూబ్ నగర్కి పంపిస్తాము. శాంపుల్ కూడా పంపించి దేనికోసం అయింది అని పెట్టి, ఇప్పుడు ఈ ప్రైమా ఫేసీ అయితే అక్కడ వార్డెన్ లేదంటున్నారు కాబట్టి అతనికి బాధ్యత పెట్టేసి సస్పెన్షన్ కూడా చేస్తాము. అది కాకుండా మనం ఇట్లాంటి ఇన్సిడెంట్ ఫర్దర్ జరగకుండా ఏం చర్యలు తీసుకోవాలి, ఆల్రెడీ మనం కమిటీలు పెట్టినాము. తహసీల్దార్ కూడా ఆల్ హాస్టల్స్ ఏమున్నాయి దానికి బాధ్యత మనం ఇందాక తహసీల్దార్స్కి ప్రతి ఒక్క తహసీల్దార్ జ్యూరిడిక్షన్లో ఉన్న అన్ని హాస్టల్స్ వాళ్ళు చూసుకోవడం అని చెప్పినాము. వాళ్ళు కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు. అయినా కూడా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ కాలీఫ్లవర్ ముందు రావడం వల్ల ప్రతి ఒక్క హాస్టల్లో కూడా ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఒక ఫుడ్ కమిటీ పెట్టినాము. ఆ ఫుడ్ కమిటీలో ముగ్గురు స్టూడెంట్సే ఉంటారు. ఎందుకంటే నేను కూడా ప్రతి వారం కనీసం ఒక 3 స్కూల్ విజిట్ చేస్తున్నాను. ఆ కమిటీలో ఉండి ఆ కమిటీలో ప్రతిరోజు డైలీ ఇష్యూ రిజిస్టర్ని రాసుకుంటారు. ఎన్ని క్వాంటిటీ మనకి ఇస్తున్నారు, ఏముంది, ఫస్ట్ పిల్లలు చూసిన తర్వాతనే బయటకి తీస్తున్నారు. క్వాలిటీ కూడా ఉంటే లాస్ట్ టైం కొంచెం రైస్ కూడా ప్రాబ్లం ఉంది అంటే అప్పటి నుంచి కూడా ఈ ఫుడ్ కమిటీ పెట్టినాము. ఆ ఫుడ్ కమిటీ వాళ్ళు తిన్నాకనే మనం మిగతా వాళ్ళు కూడా తింటున్నారు. కాబట్టి ఇన్సిడెంట్ నేను దాదాపు 2 సంవత్సరం అయింది ఇక్కడ వచ్చి, ఇదే ఫస్ట్ టైం మనకి ఫుడ్ పాయిజన్ ఇన్సిడెంట్ జరగడం. అది కూడా చాలా అది దేనివల్ల అనే చూసుకుంటే ఇప్పుడు ఆ కాలీఫ్లవర్ క్యాబేజ్ అంటున్నారు. అయినా కూడా ఇన్సిడెంట్ ఫర్దర్ కాకుండా ఇప్పుడు ఫుడ్ కమిటీ ఆల్రెడీ ఉన్నాయి, దానిని స్ట్రెంథన్ చేస్తాం. ఇప్పటికైతే తహసీల్దార్కి రెండు రోజు విజిట్ చేయమని చెప్పినాము నెలలో. ఇప్పుడు ఇన్సిడెంట్ అయింది కాబట్టి ఇంకా ప్రతి వారం కూడా వెళ్ళి విజిట్ చేయమని చెప్తాము. సో ప్రతి ఒక్కరికి ఎంపీడీఓస్కి, తహసీల్దార్స్కి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి అందరికీ కూడా బాధ్యత పెట్టి మన దగ్గర ఉన్న అన్ని హాస్టల్స్కి కూడా ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ పెట్టడం జరిగింది. అన్ని మానిటర్ చేస్తున్నాము. అయినా కూడా ఈ ఒక్క వెజిటేబుల్ సప్లై వల్ల ఈ ప్రాబ్లం అయినట్టు తెలుస్తుంది మనకి. తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం ఇట్లాంటి ఇన్సిడెంట్స్.